హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV world చూస్తున్న రెసిపీ వచ్చి కడాయి పన్నీర్ అండి. ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రోటీల్లోకి చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఒకసారి మనం ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూద్దాము. నేనైతే చపాతీల్లోకి ఇట్లా చేస్తానండి. మీకు నచ్చితే రైస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే పన్నీర్ బటర్ మసాలా, పన్నీర్ బిర్యానీ ఇలానే కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అనేది పెట్టుకోవాలి. దానిలో మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దానికి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకుని వేడి చేసుకోవాలండి. అది వేడయ్యే లోపల మనం ఒకసారి చూసుకుందాము. చూసుకున్న తర్వాత దీనిలో మనం కొంచెం కచ్చపచ్చగా దంచిన ధనియాలు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం ఎక్కువేం అవసరం లేదండి, కొంచెం అలా స్మాష్ చేసినట్టు చేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత దీనిలోనే జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి అనేది కూడా మనం దీనిలో వేసుకుందామండి. ఇవన్నీ వేగిపోవాలండి. వేగిపోయే లోపల మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా పక్కన ఉంచుకోవాలి. తర్వాత కరివేపాకు అనేది ఫ్లేవర్ కోసం వేసుకుందామండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా మనం దీనిలో వేసుకుందాము. అవి మంచి రెడ్ కలర్లో వేగేంత వరకు వేపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. దీనిలో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది నేను రెగ్యులర్గా చేస్తాను. దానిలోనే సాల్ట్ అనేది వేస్తే తొందరగా అనేది ఆనియన్ అనేది వేగుతుందండి. ఈ విధంగా మొత్తం మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ అనేది వేపుకోవాలండి. ముందుగానే మనము దీనికి కావాల్సినవి ఆనియన్స్ పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా, క్యాప్సికమ్ కూడా క్యూబ్స్ లాగా కట్ చేసి ముందుగానే పక్కన ఉంచుకోవాలండి. ఈ విధంగా వేపుకోవాలి. ఈ విధంగా వేగుతున్నప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మనం దీనిలో యాడ్ చేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. చూస్తున్నారుగా, ఈ విధంగా వేపుకోవాలి. తర్వాత మనం ముందులో ముందుగానే మనం టమాటాలను కూడా ఒక మీడియం సైజు, నేనైతే ముగ్గురికి చేస్తున్నాను కాబట్టి నేను తక్కువ క్వాంటిటీ లాగా తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీని బట్టి చూసుకుని వేయండి. ముందుగానే టమాటాలను కూడా మనం దీనిలో వేసుకుంటాం కాబట్టి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్ కూడా దీనిలో మనం వేసేసుకోవాలండి. మరీ ఎక్కువ వేపుకోకుండా వీటిని ఒక సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గబెట్టుకుంటే సరిపోతుంది మూత పెట్టి. అప్పుడే మనకి పంటికి అనేది మంచిగా టేస్ట్ అనేది కూడా బాగా తెలుస్తుంది. ఆ క్యాప్సికమ్ ఫ్లేవర్, ఆనియన్ ఫ్లేవర్ అనేది మొత్తం మగ్గ పెడితే టేస్ట్ అనేది బాగోదండి. ఈ విధంగా కొంచెం మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది మనకి. చూస్తున్నారుగా ఈ విధంగా. మా రెసిపీస్ మీకు ఎలా ఉంటున్నాయి, మరిన్ని రెసిపీస్ కోసం మీరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత దీనిలో మనం కారం అనేది వేసుకుందామండి. మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. తర్వాత దీనిలో జీరా పౌడర్ ఒక అర స్పూను, ఆల్రెడీ మనం ధనియాల పౌడర్ కూడా వేసాం కాబట్టి దీనిలో అవసరం లేదండి. కొంచెం గరం మసాలా అనేది వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేంత వరకు ఒకసారి కలుపుకోవాలండి. కారం స్మెల్ రాకుండా దానికి కొంచెం పట్టేంత వరకు మనం కలుపుకోవాలి. ఈ విధంగానండి. ఎక్కువ మీకు నచ్చితే హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే బాగుంటుందండి. ఇవి క్యాప్సికమ్ అవి వేసిన తర్వాత మరి సిమ్లో అయితే బాగా మగ్గిపోతాయి. ఈ విధంగా మొత్తం కొంచెం కలిసిన తర్వాత టమాటా పేస్ట్ అనేది దీనిలో మనం వేసేసుకోవాలండి. నేను చిన్న మీడియం సైజు టమాటాలని రెండు పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ టమాటా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మనం మగ్గ పెట్టుకోవాలండి. అది కూడా హై ఫ్లేమ్లో జరిగితే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మగ్గిపోవాలండి. చూస్తున్నారుగా క్యాప్సికమ్ అనేది ఎక్కువ కుక్ అవ్వలేదు. ఇలా ఎక్కువ కుక్ అవ్వకుండా కొంచెం ఇదిగా ఉంచుకోవాలి. మళ్ళీ తర్వాత మనం పన్నీర్ అవి వేసినప్పుడు మళ్ళీ కుక్ అవుతాయి కాబట్టి కొంచెం హై ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మనం మగ్గ పెట్టుకున్న తర్వాత దీనిలో వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. తర్వాత క్యూబ్స్లా కట్ చేసుకున్న పన్నీర్ని మనం పక్కన ఉంచుకోవాలండి. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో మనం ఒక మీడియం సైజు టమాటా అనేది నేను యాడ్ చేసుకున్నానండి, బాగుంటుంది. ఈ స్టేజ్లోనే మనం పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసేసుకుని మొత్తం ఉడికేంత వరకు మనం ఉడకబెడితే అయిపోతుందండి. కడాయి పన్నీరు రెడీ అండి. చూస్తున్నారుగా ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. కడాయి పన్నీర్ రెడీ అండి. మరిన్ని ఈ విధంగా మూత పెట్టండి. ఒక five to ten minutes cook అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే కడాయి పన్నీర్ అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నారుగా ఈ విధంగా ఇది చపాతీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది కర్రీ అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.